అది చిన్న మేనత్త, ఈమె మన కూతురి కూతురిదే పెళ్ళి. అయితే బెల్లం తురుముతున్నాం, జీలకర్ర అయితే మిక్సీ పడు.
అదొక్కటి వేసేసి అవతలకి కట్ చేసేద్దాం. ఎత్తి పెట్టడమే, బరువు ఏం ఉండదు కానీ
ఏం చేయాలి?
ఇవన్నీ ప్యాక్ పెళ్లి పెట్టి సర్దుతున్నామండి.
గుడ్డకున్న ఫీల్ ఉండదు కదా.
జీలకర్ర బెల్లం పెట్టాము. అక్కడ దీపారాధన, గౌరీ పూజ దగ్గర దీపారాధన కుందులు అవన్నీ రెడీ చేసి సర్దుకొని పెళ్లి పెట్టుకోసం సర్దుతున్నాము.
దీని మీద బొమ్మలేసి అంతా బాగుంది డెకరేషన్ అంతా. కాకపోతే మెటీరియల్ ఇది.
అది వేరు.
పైకి వెళ్ళంగానే ఏమన్నా కొంచెం పిగలకూడదుగా మరి.
ఓయమ్మ.
ఇది పిగలదండి.
ఇలా తిప్పు దాన్ని మళ్ళీ ఇటు తిప్పి పట్టుకోవాలి ఇటువైపు వాళ్ళకి.
మోడల్ అదే కానీ క్లాత్ మారింది.
దాంట్లోనే ఉంది కంటిన్యూషన్.
క్లాత్ మీద
ఇక్కడ పట్టుకోవాలి దాన్ని.
ఓకే, అర్థమైంది అర్థమైంది. అంటే రెండో షీట్ కూడా ఉంది.
వాళ్ళది వీళ్ళది అట్టయితే.
అటొకసేపు ఇటు కాసేపు తిప్పాలి.
అటుపక్క కూడా బొమ్మ ఉందా?
ఆ, ఇప్పుడు బానిపిని నువ్వు కింద నుంచి చేయబెట్టు, వెళ్తోందా చెయ్యి?
అట్లా చె- పైకి ఎత్తవే.
అలా కాదు, జీలకర్ర బెల్లం ఎలా పెడతారో అలా పెట్టు చెయ్యి.
ఇప్పుడు వాళ్ళ ఆయన ఎక్కడ తీసుకొస్తావు? ఇప్పుడు వాళ్ళ ఆయన తీసుకురా మరి. వాళ్ళ ఆయన తీసుకొచ్చి జీలకర్ర బెల్లం ఉంది. అన్నపూర్ణ, వాళ్ళ ఆయన తీసుకొచ్చి ఇప్పుడు నువ్వు అర్జెంట్.
అంతేలే ఇది దాని
కాదా బాబు, అంటే అక్కడ కూర్చుంటది.
కాదే ఇప్పుడు వాళ్ళది
అయ్యగారికి పిచ్చి పుట్టింది.
రెండు వాళ్ళదొకటి వీళ్ళదొకటి రెండు అదే.
అదే
నువ్వు తాళి కడతా.
అక్కడ అక్కడ
వీళ్ళకి తాళి కట్టడం అయిపోయింది. జీలకర్ర ఆ గుండె మీద అటు కూర్చొని ఆకలి
ఇగో ఇక్కడ పెట్టు.
జ్వరం ఉంది.
కిషోర్ బాబాయ్ కాకపోతే రమేష్ బాబాయ్.
నీకెంత ఆనందం.
ఆ, వద్దులే అమ్మ, మా ఆయనకి. మళ్ళీ మా ఆయన
వాళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి రమేష్ బాబాయ్
బ్యానర్ అనుకుంటారు కానీ ఇది బ్యానర్ కాదు, ఇది కూడా పాలిస్టర్ క్లాత్. ఇది మిషన్ లో ప్రింట్ కోసం వెళ్ళేసరికి మీకు బ్యానర్ లాగా అనిపిస్తుంది. ఇది కూడా తెరసల్లానే క్లాత్ మీద తీసింది.
బ్యానర్ అయితే కాదండి ఇది. క్లాత్ ని మిషన్ లోకి పంపించి వీటికి ప్రింటింగ్ వేసేసరికి ఇలా అయిపోయింది అనమాట. ఇక్కడంతా జోకులు సరదాలు అయితే సందడి సందడిగా ఉంది. మీరు కూడా మిస్ అవ్వకుండా నా వీడియోస్ చూడండి. వీలైతే ఇప్పుడే అప్లోడ్ చేస్తాను.
మంచం మీద ఉన్న వాళ్ళని
నన్ను తీస్తోంది, మిమ్మల్ని కాదు.
అంతే కదా అమ్మా.
కాళ్ళు చేతులు
వదిలేండి, ఇప్పుడు తప్పితే ఇంకెప్పుడు ఆట పట్టించాం కదా, అందుకని. ఇంకొక అక్కయ్య పడుకుంది.
లేచి కూర్చొని దాన్ని లేవాలి, లేచి కూర్చొని ఇది వదిలి కదా అని అట్ట పడితే అట్ట తీకు మంచిగా వదిలని
అయ్యో సుశీలక్కయ్య బాగా మిస్ అయింది, సుశీలక్కయ్య బాగా మిస్ అయింది.
నేనైతే వీళ్ళకి చిన్నప్పటి నుంచి తెలుసు అండి.
మిస్ అయింది.
వీళ్ళకి నాకేమో తెలియదు అంటున్నారు. తెలుసు అండి, అటేపు ఇటేపు చుట్టరికాలే, ఎడపడ ఎడపడ తేడా అన్ని మొత్తం చుట్టరికాలేనండి.
ఎడాపెడా
మా వేలు విడిచిన మేనమామ కూతురు అల్లుడు అత్త కూతురు కొడుకు కోడలు నేను.
వామో
మళ్ళీ చెప్పండి.
మళ్ళీ రాదు, మళ్ళీ రాదు.
ఏంటి మేనత్త
ఏదో జోక్గా చెప్పేసాను.
ఏలుడిచిన మేనత్త అత్త కూతురు,
మీ చుట్టరికం ఎప్పుడు అవుతుంది?
వేలు విడిచిన మేనమామ అత్త కూతురు
అత్త కూతురు, అత్త కూతురి బావగారి బావగారి మరిది కొడుకు కూతురు.
కూతురి బావగారి మరిది కొడుకు కోడలండి.
మీకేమవుతుందండి?
ఇక ఏవి మాకు మీరు కామెంట్లు చేయకండి, నేను మళ్ళీ మర్చిపోతాను.
వీళ్ళందరూ ఆగని ఇట్లా అమ్మాయిని మేము మేమందరం ఆమెను గెలవనిట్లేదులేండి, ఏం పట్టించుకోకండి.
వాళ్ళిద్దరు కనపడట్లా, సందులో ఉన్నారు.
దేవి వంకర పోతుంది.
అదే
పెళ్లి గోల అంటారు దీన్ని.
Sai Latha
ఇగో ఇది పెళ్లి గోల. ఇదే పెళ్లి గోల అంటే ఇదేనండి, పెళ్లి సందడండి. శ్రీకాంత్ పెళ్లి సందడి సినిమా చూస్తారా ఇప్పుడు?
అమ్మ వచ్చిందా?
అమ్మ ఇక్కడ కింద ఉంది కదా నాన్న,
మా అమ్మాయి పెళ్లి సందడి.
ఓహో అయితే
వస్తావా బుడి?
తిన్నావా?
How are you?
Yeah, I'm good.
How are you?
I'm fine, I'm fine.
Fine.
చెప్పు.
చెప్పు.
పానకం చెప్పండి.
నేను చచ్చిన నోరు ఒకసారి
వర వర చెప్పు.
వర పూజకి పెళ్లి వారికి ఇచ్చే పానకం,
వర పూజకి
తీయకలేదు స్టిక్కర్.
పానకం గ్లాసులు,
పానకం గ్లాసులు, చెంబు.
రేట్లు ఉన్నాయి.
ఏ వద్దులే తీయ ఆడపడుచులకి గట్టిగా.
అవి పానకం బిందెలు.
ఇంకో రౌండ్ అయినా ఇక్కడ కట్టినా
ఎంతసేపు పడుతుంది?
బొమ్మలు
మంచిగా చెప్తున్నారు, నీట్గా అన్ని
టైం ఎంత అయింది?
అమ్మాయి కదా అన్నపూర్ణ కూడా పాపం మంచిగానే చెప్తుంది.
పర్లే, ఒక గంట రావడానికి ట్రై చేస్తాను.
బాగా చెప్తున్నారు.
ఇదిగో వాణి చెప్తుంది.
వచ్చింది పిన్ని ఏదో అంటుంది.
వాణి ఇదా, వాణి ఇగో
మీ అమ్మాయి
అయితే చూస్తారు కదా, మొత్తం మీరే చెప్తున్నారు పిండి వంటల గురించి, జీలకర్ర బెల్లం గురించి అన్ని చెప్తున్నారు కదా. ఇది కూడా ఆ వీటి గురించి కూడా వినండి.
బాగా
మాలో మాకే తెలియదు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుంది. నాకు, మా తోటి కోడలికి, మా ఆడపడుచుకి, వీళ్ళు మిగతా వీళ్ళందరూ ఉన్నారు. పిల్లలందరికీ కూడా పెద్దవాళ్ళు చెప్పినా కూడా మన మనకే.
నా కూతురుదే పెళ్ళి అని చెప్పు.
నీ కూతురు పెళ్లి గురించి
ఇగోండి మా అక్క కూతురు పెళ్లికి అందరం మేము నేర్చుకున్నాం, కంకణం కట్టుకున్నాను. చెప్పండి ఇప్పుడు మీరు.
చెప్పండి సార్ గారు.
నువ్వు చెప్పేసావు ఒకటి, మళ్ళీ మేమెందుకు చెప్పావుగా.
వీటి గురించి చెప్పలేదుగా.
చాలా దానికి
ఇవి పానకం బిందెలు అండి.
వీటి గురించి
అన్నీ ఏంటి
వీటికి పసుపు కొమ్ము కట్టి, దారానికి ఇట్లా పసుపు కొమ్ము కట్టి వీటిని పానకం బిందెలకి ఇలా కడతామండి.
ఎన్ని పోగులు పోసారు?
మూడు పోగులు,
మూడు పోగులు పోసి ఇలా కడతామండి.
మూడు పోగు
ఇలా కట్టే దీనికి లెక్క ఉంటుందండి.
దీనికో లెక్క ఉంటుంది, పానక బిందెలకు ఒక లెక్క, అంటే ఎన్ని పానక బిందెలు అన్ని ఉంటాయా?
రెండే.
రెండు పానకం బిందెలండి.
ఆడపడుచులు ఇద్దరికి.
పానకం బిందెలు రెండు.
ఇది వరపూజకి వాడతారు.
ఆ ఇంటి ఆచారాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి
దీన్నేమో వరపూజకి వాడతారండి.
వరపూజకి ఆడపడుచులకి ఇచ్చేది.
ఆ కొన్ని కార్యక్రమాలు ఉంటాయండి. యథావిధిగా ఉండే కొన్ని కార్యక్రమాలు అందరికీ ఉండే ఉంటాయి అన్నమాట.
అది అమ్మ
వరపూజకి ఆడపడుచులకి ఇచ్చే పానకం బిందెలు.
ఆడపడుచుకు అత్తగారికి.
అత్తగారికి ఆడపడుచు.
బాగుందా వదిలేమ్మ దాంట్లో?
బాగున్నారు ఇద్దరు.
ఇవి చిన్నవి
అది కాళ్ళు చెంబమ్మ.
ఇది పానకం కాళ్ళు
కాలుగడుగు చెంబు.
పళ్ళే ఉంది అక్కడ.
ఇది కాళ్ళు కడుగు చెంబండి.
ఇది పసుపు కొమ్ము
దీనికి కూడా పసుపు కొమ్ము కడతారండి.
పళ్ళెం పళ్ళెం పెద్ద పళ్ళెం కాదు, కాళ్ళు కడుగు.
ఉంది ఉంది, దానికి పసుపు కొమ్ము అక్కర్లేదు కదా.
పెట్టేసాం లోపల. ఓహో, ఆ పసుపు చెంబేది ఇంట్లో
అది ఇంట్లోనే
అది
పెట్టేశారా?
ఆ,
కాపురానికి.
అది అత్తగారింటికి వెళ్ళేటప్పుడు
ఏంటి అది ఇంకా ఎందుకు ఉంటుందమ్మా? వెళ్ళేటప్పుడు కాదా?
అదే అమ్మాయి వెళ్ళేటప్పుడు సారీకి అదే పంపించేటప్పుడు కాపురం సారీ పసుపు చేయండి అన్నాడు పెట్టేసాను.
సారప్పుడు కాపురం సారప్పుడు
ఏముండవే ఫోటో
చెంబు పళ్ళెం దాంట్లో.
పడితే అందులోనే పెట్టే చెంబు కూడా.
పెట్టేస్తే
చివర కర్పూరం.
దెబ్బకు లేచి కూర్చున్నారండి వీళ్ళు వీడియోలో. చెప్పక్క, చెప్పదు ఇంకేం ముచ్చట్లు, ఏం ముచ్చట్లు చెప్పు.
ఇంకేం ముచ్చట చెబుదాం?
పాట పాడు.
పాట కూడా
పాడు, మంచి పెళ్లి పాట పాడు మరి.
పెళ్లి పాట పెళ్లి పాట ఒకటి పాడండి.
పెళ్లి కూతురిదే
పెళ్లి కూతురు పాట.
కళ్ళజోడెందుకు?
పెట్టుకోవాలి, కాగితం చూడాలి.
అబ్బో
ముస నేను నేనేమో ముసలమ్మని.
పాటలు బాగా పాడతారు, సాయిబాబా భజనలు చేస్తారు.
సాయిబాబా భజనలు అక్కడ.
ఇదంతా సాయిబాబా భజనలు. I'm also, నేను కూడా ఇప్పుడు పాడితే అందరు పారిపోతారు.
ఇది ఇప్పుడు పెళ్లి పాటేనా? అదే ఇప్పుడేనా ఇక పెళ్లి కూతురు చేసినప్పుడు.
పాడు, ఏం పాట? పాడు.
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, సంతోషం సంతోషమాయే మా ప్రణతి పెళ్లి కూతురాయే. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, సంతోషం సంతోషమాయే మా ప్రణతి పెళ్లి కూతురాయే. ఈ బంగారు కోవెలలో ఆ పచ్చని పందిరిలో బాజా భజంత్రిలు ఇల్లంత మృగంగ బంధువర్గము అందరూ వచ్చిరి. ఈ బంగారు కోవెలలో ఆ పచ్చని పందిరిలో బాజా భజంత్రిలు ఇల్లంత మృగంగ బంధువర్గము అందరూ వచ్చిరి. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, సంతోషం సంతోషమాయే మా ప్రణతి పెళ్లి కూతురాయే. గాజులేసి గంధము పూసి దిష్టి బొట్టు బుగ్గన పెట్టి హారతీయరారే పాట పాడరారే. గాజులేసి గంధము పూసి దిష్టి బొట్టు బుగ్గన పెట్టి హారతీయరారే రే పాట పాడరారే. మీ అందరి ఆశీస్సులే రామరక్ష జీవితాన ఎన్నటికీ పాపవమ్మా కన్నవారి కళ్ళలోన. మా ప్రాణం మా ధ్యానం మా సర్వం నీవేనమ్మా. మీ అందరి ఆశీస్సులే రామరక్ష జీవితాన ఎన్నటికీ పాపవమ్మా కన్నవారి కళ్ళలోన. మా ప్రాణం మా ధ్యానం మా సర్వం నీవేనమ్మా. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, సంతోషం సంతోషమాయే మా ప్రణతి పెళ్లి కూతురాయే. ఏడు జన్మల బంధమా మరి ఏడడుగుల అనుబంధమా, ఏడు జన్మల బంధమా మరి ఏడడుగుల అనుబంధమా. పెద్దలు గూర్చిన పెళ్లి ఇది, ఆ శివ పార్వతులతో కుదిరిన పెళ్లి ఇది, ఆ శివ పార్వతులతో ఇంటి పేరు ఆ శివ పార్వతులతో కుదిరినది. మందపాక వారి ఇంట పెళ్ళి ఇది అద్భుతమైనది పెళ్ళి.
ఇదండి, మెల్లగా అడిగాను, మెల్లగా
మందపాకల వారి ఇంట పెళ్ళి ఇది అద్భుతమైనది పెళ్ళి.
సరే. ఖాళీ సంచేనా?
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, సంతోషం సంతోషమాయే మా ప్రణతి పెళ్లి కూతురాయే.
పెళ్లి పెట్ట సర్దుతున్నారు, దాంట్లో తాట్లు అనమాట. చూడండి ఎంత బాగుందో.
అమ్మా నాన్నల ఆశీస్సులతో తమ్ముడు ఆనందించగా నీవు దీర్ఘాయుషువేనమ్మా, నీకు శుభములు జరిగేనమ్మా. అమ్మా నాన్నల ఆశీస్సులతో తమ్ముడు ఆనందించగా నీవు దీర్ఘాయుషువేనమ్మా, నీకు శుభములు జరిగేనమ్మా.
గిన్నె కావాలా?
బంధువులంతా దీవించంగా నీవు దీర్ఘాయుషువేనమ్మా, ఆ దీవెనలందుకోవమ్మా. అమ్మమ్మలు తాతయ్యలు దీవించంగా నీకు శుభములు జరిగేనమ్మా, ఆ దీవెనలందుకోవమ్మా.
అది ఇందులోనే పెట్టుదామా?
అమ్మమ్మలు తాతయ్యలు దీవించంగా నీకు శుభములు, నానమ్మలు తాతయ్యలు దీవించంగా నీకు శుభములు జరిగేనమ్మా, ఆ దీవెనలందుకోవమ్మా. మామయ్యలు అత్తయ్యలు దీవించంగా నీవు దీర్ఘాయుషువేనమ్మా, నీకు శుభములు జరిగేనమ్మా. పిన్నమ్మలు బాబాయిలు దీవించంగా నీకు శుభములు జరిగేనమ్మా. మా దీవెనలందుకోవమ్మా. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, సంతోషం సంతోషమాయే మా ప్రణతి పెళ్లి కూతురా.
సినిమా పాట ఎక్కడ విన్నట్టు ఉంది కదా మీకు. సినిమా స్టైల్లో పాట రాసి తనే రాసి తనే పాట పాడింది అనమాట.
సాయి కిరణ్ పాటగా
మీరే రాస్తారు కదా?
కొన్ని నేను రాసుకున్నా కానీ కొన్ని ఒక ఆమె పాడితే కొంచెం కొన్ని నేను రాసుకున్నా.
తనే రాసి
శారద.
జీలకర్ర బెల్లం మటుకు పెట్టలోనే పెట్టండి.
ఇది వాణిపిన్ని హ్యాండ్ బ్యాగ్ లో ఉంచు.
వద్దు, ఇందులోనే పెడదాం. ఈ పెట్టి
ఇంత గిన్నె పెద్ద గిన్నె పెట్టండి.
అందుకని ఇవన్నీ పెట్టుకున్నారని ముందు రావాలి.
ఇంతంత ఉంటాయి అసలు జీలకర్ర బెల్లం.
జ్యోతి
అదే ఆవిడ అంటున్నదిగా నా పక్కన
మంట పెట్టామండి ఏమీ లేకుండా ఉండాలి కదండి, అలానే ఉండాలి. బాధ ఇప్పుడు బాగానే ఉంటామండి.
మనం ఎడిటింగ్ చేద్దాం నీట్గా వీళ్ళిద్దరికి పెట్టి ఆట
అప్పగింతలు అప్పగింతలు అవి అవుతున్నప్పుడు బాగా బాధేస్తుంది అనమాట. జీలకర్ర బెల్లం పెట్టంగానే ఎవరికైనా బాధ అనిపిస్తుంటుంది, కానీ బాధలో ఆనందం,
ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు. టీలు కాఫీలు పెడుతున్నాం వచ్చిన వాళ్ళకి. ఓకే అండి.
అయ్యో చీర కట్టించుకున్నావు.
అటు పక్కకు కూర్చుంటే ఎవ్వరు తగలరు నీకు.
కుర్చీ లేపు.
లే నువ్వు లే చెప్తా నేను. దాని మీద చేతులు పెట్టుకో, దీని మీద కూర్చో. ఇంకా చేతులు దాని మీద ఏం రావు, కూర్చో.
దానికి అడ్డం వస్తాము.